నాకు నచ్చిన బెస్ట్ కలెక్షన్ అయితే ఇది. సో ఫస్ట్ అయితే మంచి బాటిల్ గ్రీన్ శారీకి బ్లూ కలర్లో బార్డర్ వచ్చిందండి. ఫుల్ జరీతో వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఫుల్ వీవింగ్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు, ఫుల్ రిచ్ పళ్ళు వచ్చింది చూసారా. సో బ్యూటిఫుల్ డార్క్ మెజెంటా కలర్కి మంచి chilli red colour bright border అయితే వచ్చిందండి. జరీ అయితే చాలా బాగుంది. అండ్ శారీ క్రష్ అనేసరికి అందరికీ చాలా గట్టిగా ఉంటుందేమో, ఫ్యాబ్రిక్ స్టిఫ్గా ఉంటుందేమో అనిపిస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫోల్డబుల్, చాలా సాఫ్ట్గా ఉంది. సో వన్ మోర్ శారీ మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది చూసారా. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది చాలా రిచ్ బ్లౌజ్ ఇచ్చారు అండ్ పళ్ళు. So one more saree, it's peacock green with navy blue border అనమాట. So one more beautiful saree, మంచి పీచ్ కలర్ శారీకి గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చిందండి. మంచి రాణి పింక్ కలర్ శారీకి గ్రీన్ కాంబినేషన్, ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్, నాకైతే బాగా నచ్చుద్ది ఎప్పటికీ. సో చూసారు కదా crush zari weaving saree, beautiful collection కదా, నాకైతే బాగా నచ్చేసింది. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ సింగిల్ శారీ ₹2590 మాత్రమే అండి. జస్ట్ DM చేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు కావాలంటే.